ఒక పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది, అక్కడ జనాలు ఏ విధంగా పనిచేస్తారు, ఆ పల్లెటూరులో పనులు ఎలా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి చూసేద్దాం. ఆ కొండలు ఎంత చక్కగా ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ కుక్క పిల్లలు చూసారా? ఇవి ఈ కొండల్లోనే తిరుగుతూ ఉన్నాయట. ఇవి తన తల్లి ఈ పిల్లల్ని ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదంట. ఈ పిల్లల గురించి చాలామంది చెప్పారు. అయితే ఇవి మా తోటలో మేము పని చేయించడానికి వెళ్తే అక్కడికి వచ్చాయి. ఇవి చూస్తే చాలా అందంగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. కానీ ఇవి ఈ పిల్లలు ఎవరు పిలిచినా సరే వాళ్ళ దగ్గరికి ఎంతో సంతోషంతో, సరదాగా, ఆనందంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళు ఏం పెట్టినా సరే ముద్దు ముద్దుగా తింటున్నాయి. ఈ పిల్లల్ని చూస్తే నాకు చాలా సరదా అనిపించింది. కాకపోతే ఈ కుక్క పిల్లలు మాత్రం ఎవరు తీసుకెళ్ళడానికి కూడా మనసు ఒప్పలేదు, ఎందుకంటే ఇవి ఆడవి. మా పల్లెటూరులో ఎక్కువ జీవిడి మామిడి తోటలే ఉంటాయండి. అయితే మా జీవిడి పిక్కలు ఏరుకోవాలంటే మా తోటలో ఇలా పని చేయించాలండి. పని చేయించాలంటే ఆ చెట్ల కింద చిన్న చిన్న తుప్పలు, ముళ్ళ దొంగలు అవి ఉంటాయి. అవన్నీ శుభ్రం చేయాలండి. చూడండి, మేము శుభ్రం చేసిన తర్వాత ఈ తోటలో వీడియో తీశాను. ఇది మొత్తం మా పిక్కలు ఏరుకోవడానికి మనుషులు పెట్టి శుభ్రం చేసిన తోట ఇది. చూడండి, అక్కడ మా వాళ్ళు పని చేస్తున్నప్పుడు తీసానండి వీడియో. కనిపిస్తున్నారు వాళ్ళు. ఇలా తోటలో ఎక్కువ తుప్పలు ఉన్నప్పుడు ఇలా పని చేయించాలండి. పని చేయించిన తర్వాతే మనం ఇక్కడ పిక్కలు ఏరుకోవడానికి వీలవుతుంది, లేకపోతే అందులో పిక్కలు ఏరలేము. ఇది పిక్కలు మన తోట తుప్పలు నరకముందు తీసిన వీడియో ఇది. ఇది మొత్తం తుప్పలు నరకముందు తీసిన వీడియో ఇది. అది జీడి చెట్ల పై మీకు వీడియో తీసాను చూడండి. పైన కింద ఇది మొత్తం మనకి తుప్పలతో ఉన్న ఆ కుక్క పిల్లలు చూడండి ఎలా తింటున్నాయి అన్నం. మనం ఏం పెట్టినా సరే అవి ఎంతో ఆనందంతో తింటున్నాయి. అంటే వాటికి ఇక్కడ ఎక్కడ ఆహారం సరిగా దొరక్క పాపం చాలా ఇబ్బంది.